మెదక్ జిల్లా వ్యాప్తంగా అర్హులైన గృహ విద్యుత్ వినియోగదారులకు ప్రజాపాలనలో నమోదు చేసుకున్న అర్హులైన వారందరికీ మార్చి నెల నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత బిల్లు జారీ చేయబడుతుందని మెదక్ జిల్లా ట్రాన్స్కో సూపరింటెండింగ్ ఇంజనీర్ విద్యుత్ శాఖ పి జానకిరాములు బుధవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. గృహజ్యోతి పథకం మరియు మహాలక్ష్మి పథకాలను ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖ, ఇంధన శాఖ, పౌర సరఫరాల శాఖ మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలు మంత్రుల సమక్షంలో హైదరాబాద్లో ఈ పథకాలను ప్రారంభించారని ఆయన తెలిపారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోగా మిగిలిపోయిన వినియోగదారులు ఎవరైనా ఉంటే తమ దరఖాస్తులను తెల్ల రేషన్ కార్డులు, ఆధార్ కార్డు, ఎలక్ట్రిసిటీ బిల్లును ఎంపీడీఓ ఆఫీసులో కానీ మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుని రసీదు పొందాలని సూపరింటెండింగ్ ఇంజనీర్ విద్యుత్ శాఖ ఎస్పీ జానకిరాములు తెలిపారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని వినియోగదారులు నేరుగా ఎంపీడీఓ కార్యాలయంలో కానీ మున్సిపల్ కార్యాలయం కానీ దరఖాస్తు చేసి ఉచిత విద్యుత్తు పొందగలరని విద్యుత్ శాఖ సూపరింటెండింగ్ ఇంజనీర్ జానకిరాములు నేడు విడుదల చేసిన ప్రకటనలో పేద ప్రజలను కోరారు.